ఓం నమో శ్రీ మాత్రే నమో నమ. అందరికీ నమస్కారాలమ్మ. యూట్యూబ్ మిత్రులకు స్త్రీని సర్వ ఆకర్షించుకునే ప్రేమికులైన భార్యాభర్తలైన మీరు ఎవరినైతే దక్కించుకోవాలనుకుంటున్నారో స్త్రీ ఫోటో పేరు పంపించండి అమ్మ. సర్వ ఆకర్షణ మంత్రం, సర్వ స్వాధీన మంత్రం, స్త్రీ పురుష కళ్యాణ కనివిష్ట మంత్రం, ఏకబాణం కనివిష్టం, సంహరణం యజ్ఞ నేత్రకర్షణం బాణం, కోపం దేశం కంఠం దివే దివే సర్వ ఆకర్షణం, స్త్రీ పురుష జనార్దనం, సంహరణం ఏక పరిమితం సర్వస్వాధీన మంత్రం అమ్మ. ఇది ఎంతటి మొండి వారైనా కూడా మీ దగ్గర రావడం జరుగుతుంది. స్త్రీ అయినా పురుషులైనా భార్యాభర్తల వశీకరణము, కోపతోపాలు, కలహాలు, దుఃఖాలు, కంఠాలు ఏమైనా ఉన్నా కూడా గురువుగారిని సంప్రదించండి. సర్వసిద్ధి సర్వ నివారణం సంహరణం సర్వస్వాధీన మంత్రం చేయడం జరుగుతుందమ్మా. ఎంతటి మొండి వారైనా కూడా మీ దగ్గర రప్పించడం జరుగుతుంది. స్త్రీ అయినా పురుషులైనా ఎవరైనా కానివ్వండి అమ్మా, గురువుగారికి ఫోన్ చేయండి, సమస్యను చెప్పండి, లేకుండా తొలగించుకోండి. సంహరణ ఏక నివారణ కనివిష్ట ప్రయోగం సర్వస్వాధీన మంత్రం చేయించుకోండి అమ్మా. స్త్రీ పురుష వశీకరణము.